ఈ నేషనల్ హైవేలో ప్రయాణిస్తుంటే ఒక పార్కులో ప్రయాణించిన అనుభవం కలుగుతుంది. అదెక్కడ అనుకుంటున్నారా? డిచ్పల్లి నుంచి ఇందల్వాయి వెళ్లే నేషనల్ హైవే పూర్తిగా పార్కును తలపిస్తుంది. ఉదయం పూట ఆ వాతావరణంలో ప్రయాణం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందని ప్రయాణికులు చెబుతున్నారు.
ఆ, మేము నిజామాబాద్ నుండి హైదరాబాద్ వెళ్తున్నాము. మధ్యలో డిచ్పల్లి క్రాస్ అయిన తర్వాత N H forty four national highway forty four చాలా ఇక్కడ రోడ్ పక్కన చెట్లు, మొత్తం ఒక గార్డెన్ లాగా అనిపిస్తుంది. ఈ టైంలో ఎంత అంటే ఈ వాతావరణానికి చాలా ప్రశాంతంగా ఉంది. ఎంతో బాగా ఇక్కడ ఆ, ఈ రూట్ లో వెళ్ళేటప్పుడు చాలా బాగుందన్నమాట.
నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల పరిధిలోని నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పార్కును తలపిస్తుంది. ఇరువైపులా పచ్చని మొక్కలు, వాటికి పూస్తున్న పువ్వులను చూస్తూ ప్రయాణికులు ఎంజాయ్ చేస్తున్నారు. డిచ్పల్లి ఇందల్వాయి మధ్య ఉన్న ఏడు కిలోమీటర్ల పరిధిలో రెండు వైపులా పచ్చని మొక్కలు ప్రయాణికులను పలకరిస్తున్నాయి. వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ప్రయాణం చేస్తున్నామని ప్రయాణికురాలు శ్రావణి లోకల్ ఎయిటీన్తో తెలిపారు. మేము ఉదయం నిజామాబాద్ నుంచి హైదరాబాద్ బయలుదేరాము. డిచ్పల్లి వద్ద నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఎక్కిన తర్వాత ఇరువైపులా పచ్చని మొక్కలు, విరబూసిన పూలు చాలా ఆనందంగా కనిపిస్తున్నాయని తెలిపారు.
ఆ, మేము నిజామాబాద్ నుండి హైదరాబాద్ వెళ్తున్నాము. మధ్యలో డిచ్పల్లి క్రాస్ అయిన తర్వాత N H forty four national highway forty four చాలా ఇక్కడ రోడ్ పక్కన చెట్లు, మొత్తం ఒక గార్డెన్ లాగా అనిపిస్తుంది. ఈ టైంలో ఎంత అంటే ఈ వాతావరణానికి చాలా ప్రశాంతంగా ఉంది. ఎంతో బాగా ఇక్కడ ఆ, ఈ రూట్ లో వెళ్ళేటప్పుడు చాలా బాగుందన్నమాట. ఈ ఈ రూట్ లో వెళ్ళేటప్పుడు ఆ సైడ్ కి చూస్తే ఒక పార్క్ పార్క్ లో ప్రయాణిస్తున్నట్టుగా ఉంది. ఎంతో అంటే ఈ గ్రీనరీ వల్ల ఈ వర్షాకాలంలో ఈ గ్రీనరీ చాలా బాగుంది. ఈ మార్నింగ్ టైం లో ప్రయాణం చేస్తుంటే చాలా బాగుంది. ఇలా పక్కన చూస్తూ వెళ్ళేటప్పుడు చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది.